వారి సతీమణి శ్రీమతి పద్మావతి గారు దంపతులిరువురికి కూడా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య సాదర స్వాగతం పలుకుతున్నాం. ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారిని ఇక్కడికి విచ్చేసిన భక్తులను ఉద్దేశించి సందేశం ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
Bhakthi TV కోటి దీపోత్సవానికి విచ్చేసిన అశేష భక్త జనవాహిని అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. తెలంగాణ రాజధాని హైదరాబాదులో ఇంతటి అద్భుత కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న Rachana television private limited chairman Shri Narendra Chowdary గారికి, రమాదేవి దంపతులకు నా ప్రత్యేక అభినందనలు. తెలంగాణ అనే పదానికి అనేక నిర్వచనాలు ఉన్నప్పటికీ త్రిలింగ దేశం అనే పదమే తెలంగాణకు మూలమని పెద్దలందరూ చెప్తూ ఉంటారు. కాళేశ్వరం, భీమేశ్వరం, శ్రీశైల క్షేత్రాలనే త్రిలింగ క్షేత్రాలుగా వ్యవహరిస్తారని మనందరికీ తెలుసు. ఈ మూడింటిలో శ్రీశైల మల్లికార్జునుడు మన పొరుగునే ఉండటం, కాళేశ్వర క్షేత్రం మన తెలంగాణలో ఉండటం మనందరి అదృష్టం. తెలంగాణలో మొదటి నుంచి శైవానికి విశేష ప్రాధాన్యత ఉన్నది. మన గడ్డను ఏలిన కాకతీయులు కూడా శైవులే. వారు ఎన్నో అద్భుత శివాలయాలను నిర్మించారు. శైవానికి చిరునామాగా నిలిచే మన తెలంగాణలో వేములవాడ, కాళేశ్వరం, కీసరగుట్ట, ఝరాసంగం, వరంగల్ వేయి స్తంభాల ఆలయం, పాలంపేట రామప్ప ఆలయం, కొమరవెల్లి మల్లన్న, ఆయనవోలు మల్లికార్జునుడు, పాలకుర్తి సోమేశ్వరాలయం, అలంపురం బాల బ్రహ్మేశ్వరుడు, పానగల్లు ఛాయ సోమేశ్వరుడు, సారంగాపూర్ దుబ్బ రాజేశ్వర స్వామి, నిజామాబాద్ నీలకంఠేశ్వరుడు ఇలా చెప్పుకుంటూ పోతే తెలంగాణలోని అడుగడుగునా అనేక శైవ క్షేత్రాలు దర్శనమిస్తాయి.
ఈ క్షేత్రాలన్నింటినీ శతాబ్దాల నాటివి. మహాదేవుడు కొలువుదీరిన నేల ఇది. శైవ సిద్ధాంతాన్ని విశ్వవ్యాప్తం చేసిన బసవేశ్వరుడు మార్గాన్ని ఇప్పటికీ తెలంగాణలోని ప్రజలు అనుసరిస్తున్నారు. కుల మతాలు లేని సమసమాజాన్ని శైవం చాటింది. అందుకే తెలంగాణలోని శైవ సాంప్రదాయం అంతర్భాగమైంది. కార్తీక మాసం అంటేనే పరమ పవిత్ర మాసం. అందులోనూ కార్తీక పౌర్ణమి గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఈ రోజున ప్రతి ఆలయం, ఇల్లు దీపకాంతులతో మెరిసిపోతున్నాయి. ఇటువంటి పరమ పవిత్ర పుణ్యధనాన నేను ఈ కోటి దీపోత్సవానికి విచ్చేయటం నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. ఈ ప్రాంగణాన్ని చూస్తూ ఉంటే వారణాసిలో ఉన్నాననేటువంటి భావం అనిపించక మానదు. మరోవైపు అరుణాచలేశ్వరుని కళ్యాణోత్సవ దర్శనంతో కార్తీక పౌర్ణమి సంపూర్ణ ఫలం మనందరికీ దక్కింది. ఇంతటి మహత్తర కార్యక్రమాన్ని పుష్కర కాలంగా నిర్వహిస్తున్నందుకు నరేంద్ర చౌదరి దంపతులకు మరోమారి నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. ఇప్పటిదాకా దాదాపు 200 కళ్యాణాలు ఈ వేదికపై జరిగాయి. 200 కళ్యాణం జరగటం ఎంతో విశేషం. కొన్ని లక్షల మంది భక్తులు ప్రత్యక్షంగా పాల్గొంటే కొన్ని కోట్ల మంది భక్తులు టీవీల ముందు bhakthi tv కోటి దీపోత్సవాన్ని వీక్షిస్తున్నారు. ప్రమిదలు, నూనె, ఒత్తులు తదితర పూజా సామాగ్రి అన్నీ ఇచ్చి పూజలు చేయించడం ఎంతో విశేషం. కోటి దీపోత్సవానికి రాని ప్రవచనకర్త లేడు, దీవెనలు అందించని పీఠాధిపతి లేడంటే అతిశయోక్తి కాదు. శృంగేరి జగద్గురు భారతీ తీర్థ మహాస్వామివారు, కంచి జగద్గురు విజయేంద్ర సరస్వతి స్వామివారు, Art of Living Ravishankar Guruji, Isha Foundation Jaggu Vasudev వంటి ఎందరో గురుమూర్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అన్ని దేవాలయాల కళ్యాణమూర్తులు ఇక్కడ కొలువుదీరి ఉంటారు. ఇక అన్ని ప్రాంతాల కళాకారులు ప్రదర్శనలు ఇవ్వటం ఎంతో విశేషం. నిజం చెప్పాలంటే ఇది నేత్రానందభరితమైన వేడుక. మీరంతా అయోధ్య దీపావళి టీవీల్లోనూ సామాజిక మాధ్యమంలోనూ చూసి ఉంటారు. నాకైతే ఇది అంతకు మించిన వేడుకగా కనిపిస్తుంది. ప్రజలను ధర్మం వైపు తీసుకెళ్తుంది ఈ koti deepotsavam. ప్రతి ఒక్కరిలో ఆధ్యాత్మిక భావనను సుసంపన్నం చేస్తుంది. koti deepotsavam స్ఫూర్తితో నేడు దేశమంతటా దీపోత్సవాలు జరుగుతున్నాయి.
ఆ స్ఫూర్తితోనే నేడు తెలంగాణలోని ఆలయాల్లో దీపోత్సవాలు నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా ఆలయాల దీపోత్సవాల నిర్వహణకు ప్రత్యేక నిధులు కేటాయిస్తున్నాం. ఈ కోటి దీపోత్సవానికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తాము కూడా. అంతేకాదు, ఈ koti deepotsavam ఏటా ఇలాగే జరగాలని, ఈ ఉత్సవాన్ని గత ప్రభుత్వాలు ఎన్నోసార్లు రాష్ట్ర ప్రభుత్వ ఉత్సవాలుగా నిర్వహిస్తామని వీటిని పేర్కొన్న ఆచరణలో చేసిందేమీ లేదు. దీన్ని మా కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ ఉత్సవంగా చేస్తూ దేశమంతా కార్తీక మాసం అంటే మన హైదరాబాదు వైపే చూడాలి. ఆ పరమేశ్వరుడి అనుగ్రహం మనందరిపైన ఉండాలి. తెలంగాణ రాష్ట్రం శివానుగ్రహంతో అద్భుత ప్రగతిని సాధించాలని కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ, హర హర మహాదేవ. ఓం నమ శివాయ, హర హర మహాదేవ. 13 సంవత్సరాలుగా విరామం ఎరగకుండా నిరంతరం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి bhakthi tv యాజమాన్యం శ్రీ నరేంద్ర చౌదరి గారికి, రమాదేవి దంపతులకి మరొక్కసారి నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి, ప్రత్యక్షంగా పాల్గొన్నటువంటి భక్త జన సందోహాన్ని అందరికీ మరొక్కసారి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, పరోక్షంగా కోట్లాది మంది టీవీల్లో వీక్షిస్తున్నటువంటి భక్తులకు కూడా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. నమస్కారం.
తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారు చక్కటి సందేశాన్ని అందించారు. వారికి కరతాళ ధ్వనుల మధ్య ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి